Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి నాగుల చవితి యొక్క విశిష్టత అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వేదాల్లో నాగపూజ కనిపించకున్నా సంహితాల్లో, బ్రాహ్మణాల్లో ఆ ప్రసక్తి అయితే వస్తుందండి. నాగుపామును నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తారు. ముఖ్యంగా దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితి నాడు నాగుపాములను కొలుస్తారండి. జంతువులను పూజించటం భారత సనాతన సాంప్రదాయంగా వస్తున్న ఆచారం అన్నమాట. కారణం, సమస్త జీవకోటిలోనూ ఈశ్వరుడు ఉన్నాడని విశ్వసిస్తారు. అంతేకాకుండా మానవుడి మనుగడ ఆరంభమైనప్పటి నుంచి జంతువులతో కలిసి జీవిస్తున్నారు, ప్రకృతిని ఆరాధిస్తున్నాడు. అందులో భాగంగానే సర్పాలను కూడా పూజిస్తున్నాడు. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఉందండి. ఈ పండుగ రోజున ఊర్లో ఉన్నటువంటి దేవాలయాల్లో ఉన్న పాము పుట్టల్లో లేదా ఊరి బయట ఉన్న పుట్టల్లో పాలు పోస్తారు. పుట్టల్లో పాలు పోయటం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం అండి. చవితి నాడు సర్పాలను పూజిస్తే సర్వరోగాలు, వైవాహిక జీవితంలో దోషాలు, గర్భదోషాలు పోయి ఆరోగ్యవంతులు అవుతారని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారనమాట. పురాణాల ప్రకారం ఎలా ఉందో చూద్దామండి. మన పురాణాల్లో నాగుల చవితి గురించి ఎన్నో కథలైతే ఉన్నాయండి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివుణ్ణి వాసుకిగా, శ్రీ మహావిష్ణువుకు శేషుడుగా తోడు ఉంటాడు కాబట్టి ఈ చవితి రోజు భక్తులు పూజ చేసి నైవేద్యాలను సమర్పిస్తారు. ఇలా చేయడం ద్వారా సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారని చెప్పేసి విశ్వసిస్తారు. కుజదోషం, కాలసర్ప దోషానికి ఆదిదేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. కాబట్టి నాగుపాము పుట్టకు పూజ చేస్తే కళతర దోషాలు తొలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. యోగ శాస్త్రం ప్రకారం ఎలా ఉందో చూద్దామండి. మానవ శరీరం అనే పుట్టకు తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. వీటిని నవరంధ్రాలు అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్నటువంటి వెన్నెముకను వెన్నుపాము అని అంటారు. అందులో కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం అయితే చెబుతుందండి. ఇది మానవ శరీరంలో నిద్రావస్థలో ఉంటూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలనే విషయాలన్నీ చిమ్ముతూ మానవుల్లో సత్వగుణ సంపత్తి హరించి వేస్తుందని చెప్తారు. అందుకే నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవుల్లో ఉన్నటువంటి విషసర్పం కూడా శ్వేతతత్వం పొందుతుంది అని చెప్పేసి అంటారండి. శ్రీహరికి తెల్లని శేషపాన్పుగా మారాలనే కోరికతో ఈ విధంగా చేస్తుందట. పుట్టలో పాలు పోయటానికి కారణం ఇదేనని పెద్దలు చెబుతుంటారండి. పుట్టలో పాలు పోయొచ్చా పోయకూడదా అనేది చూద్దాము. శాస్త్రీయతను విశ్వసిస్తే పుట్టలో పాలు పోయకూడదు. ఎందుకు అంటే పాముకు పాలు అరగవు అనమాట. పుట్టకు పాలు పోయాలి అనుకునేవారు పుట్ట దగ్గర ఒక మట్టి పాత్రను ఉంచి అందులో పాలు పోయాలి. పుట్టలో పాలు పోసినప్పుడు లోపల ఉన్న పాముకు ఊపిరాడక దానికి హాని తలపెట్టిన వారం అవుతాము. అయితే పాము విగ్రహాలకు మాత్రం పాలతో అభిషేకం అయితే చేయొచ్చండి. ఇదండి వీడియో అయితే నాగుల చవితి యొక్క విశిష్టత ఏమిటి అనేది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.